సార్, రోడ్ వచ్చినా సార్.
అది రెండు కలిపి
ఇక్కడ కూడా లేదు TR నగర్. అడ్డ మీద, అడ్డ మీద.
ఈడ బాబా కూడా ఏడుంది?
నేను ఫోన్ చేసిన సార్, నేను చెప్పిన.
సదాకర్ సార్, మాజీ సర్పంచ్ అమ్మా. అవ్వా. ఏ, అటు ఇట్రా, ఇట్రా, రా కదా. సార్, మంచిది. కొడదాం. ఏంటి మరి అయ్యారు లేడు, కొట్టుడే. చాలా దా,
ఇది అమ్మా. నేను వాడకాడ పెద్ద మనిషి ఎవరు ఉన్నారు ఒకరు రాదు. రాయ్ బాబు, ఇట్రా, ఇట్రా.
అన్నయ్య మీరు.
ఇది ఉన్నాయి.
వరుణ్ సార్. రా. శరణ్.
చరణ్ సార్. ఫోటో గిట్టు ఇక్కడ చూడమ్మా.
గిటు, గిటు, కొంచెం, కొంచెం.
ఒకటి మీ చాందికి కప్పారా పాపం.
అయ్యో.
ఏయ్, అందు. విఘ్నేష్, రారా భయ్, మా అధ్యక్షులు. బాబా, మేము నీకు కప్పాలి, నువ్వు మా బాబు, ఆ? నువ్వు ఉంటే మాకు కొండంత బలం. పెట్టింది ఆడ పెట్టారు, ఎట్లా దీప మీకోసమే. రా, ఇట్రా.
నమస్కారం.
వద్దు బిడ్డ.
సైడ్‌కు ఉండండి, సైడ్‌కు ఉండండి.
అమ్మ, సైడ్‌కు ఉండండి.
మొత్తం ఈ ప్యాకేజ్ అనుకుంటాడు. యాద్ చేయి, మీ సార్ యాద్ చేయి. ఉన్నాడు ఆడు.
అక్కడ వాళ్ళు అక్కడ ఏమో అన్నయ్యనే, అన్నయ్య.
ఎయిర్పోర్ట్. ఇక్కడ వాళ్ళతో ఇక్కడ కొట్టి. వాళ్ళు కాదు, రెండు.
నవ్వులు.
అవసరం ఉంది. 15 లక్షలు చూడు. ఇది.
సార్, ఇలేదు సార్.
బాగా రోజులకి వెళ్ళి కలవరిస్తాడు మావాడు. చాలా బుగ్గలు, బుగ్గలు ఇట్రా. ఈ సంఘ బిల్డింగ్ కూడా పైసలు పెట్టాలి.
సంఘ బిల్డింగ్.
చెప్పు.
సైడ్ కూడా ఇటు.
ఫోన్లు మాట్లాడు.
అమ్మా గిట్టుండి గిట్టుండి, ఒక్కొక్కరు ఓరు కానీ గిట్టు ఉండండి.
మహిళలంతా
పో, పో, పో. పో రా.
శరణ్ కదా, నాకు అవన్నీ మెన్షన్ చేసి శరణ్. జగిత్యాల పట్టణానికి సంబంధించిన 47, 48 వార్డు అంటే తారకరామ నగర్గా పిలువబడే ఈ ప్రాంతంలో వివిధ అభివృద్ధి పనుల భూమి పూజ కావచ్చు. ఈ మధ్య కాలంలో దాదాపు ఒక 60 లక్షలతోటి వేసిన రోడ్లు, ఇంకొక 60 లక్షలతోటి పనులు ప్రారంభమైన సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి, ఇంజనీరింగ్ మా ఏఓ మెప్మా శ్రీనివాస్ గారు, ఇంజనీరింగ్ అధికారులు, మా మెప్మా సోదరి మల్లు, శానిటేషన్ సిబ్బంది, హరితహారం అందరికీ, అదేవిధంగా గౌరవ పెద్దలు మాజీ ప్రజాప్రతినిధులైన దినాభూషణ్ గారు, మాజీ కౌన్సిలర్ అరువాల లక్ష్మణ్ గారు, ఈ ప్రాంత కౌన్సిలర్ దేవేందర్ నాయక్ గారు, చాంద్ గారు, విఘ్నేష్ గారు, ఈ ప్రాంతానికి వచ్చిన చాలామంది పెద్దలు, మమ్మల్ని గౌరవించిన మా యువకులకు, అక్క చెల్లెళ్లకు, కుల సంఘాల నాయకులకు, మాజీ ఎంపీటీసీ లక్ష్మణ్ గారికి, ఇంకా అధికారులు, మున్సిపల్ సంబంధించిన అందరికీ, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈయన మనకు చిన్న కలెక్టర్ లెక్క అనుకోవచ్చు, కానీ ఆఫీసులో అన్నిటితో సంబంధం ఉంటుంది. కరెంటు రాకున్నా, నీళ్లు రాకున్నా, సఫాయన్న రాకుండా చేయాలి. అన్నిటికంటే ముఖ్య విషయం మళ్ళీ చెప్పేదంటే సఫాయన్న విషయంలో మనం కూడా గౌరవించుకోవాలి. వాళ్ళు మన కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. తడి చెత్త పొడి చెత్త వేరే ఇవ్వాలి. మా సఫాయమ్మ అప్పుడు గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు ఎంత చెత్త పడుతుండే, ఒక సైకిల్ రిక్షా అంతా పడుతుండే. ఇప్పుడు ట్రాక్టర్ చాలతలేదు, అంతేనావా? నువ్వు పాత బాబే కదా, నాకు ఎరకలేదా? అది ఉన్నప్పుడే ఇలా పెట్టింది అప్పటికి. మరి అప్పుడేమో రిక్షా మందం, ఇప్పుడు ట్రాక్టర్ మందం. మరి అది పోవాలంటే ఏం చేయాలి? మరి ట్రాక్టర్ పోయి మళ్ళా మన గుట్టంత అవుతుంది. అది కావద్దంటే వాళ్ళు చెప్తారు, మా వార్డ్ ఆఫీసర్ చెప్తాడు. ఇక ప్రతిరోజు నేను చెప్తే టీవీలో చూస్తున్న బోర్ అవుతుంది. తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వేయాలి. ఆ గుట్టలు గుట్టలు ఉంటాయి. ప్లాస్టిక్ వాడకం ఇక ఆపే పరిస్థితి లేదు, కానీ వేరేయాలి. మీరు అనుకుంటారు పేపర్ ప్లేట్లలో తిన్నాం అనుకుంటారు, ఆకుపచ్చ దాంట్లో మీదంతా సన్న కవర్ ఉంటుంది, అది కాలది, కరగది, మురగది. స్టీల్ ప్లేట్లు వాడుకోవాలి, స్టీల్ బ్యాంకు పెట్టాలి. ఇక్కడ మీరు ఫంక్షన్ ఏదైనా టెంట్ హౌస్ ఉంటే పెట్టాలి, లేదా మహిళా సంఘం నుంచి ఖచ్చితంగా స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేయాలి. నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, 34 వాడు చేసిర్రు, మా కమిషనర్ గారికి చెప్తున్నా, ఏవో మెప్పకి చెప్తున్నా. మొన్న హుస్నాబాద్లో చేస్తే కేంద్ర మంత్రి బండి సంజయ్ అక్కడ మంత్రిని అభినందించిండు. ఇంకా నాకు అభినందిస్తే అభినందించింది, లేకుంటే లేకపోయా. కానీ మీకైతే మంచిది కదా, ఈ ప్లాస్టిక్ అంతా స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు, బోళ్ళు పెట్టుకోవాలి. ఎక్కడికక్కడ ఇట్లా వారి ఇట్లా ప్లాస్టిక్ గ్లాసులు వారైతే కాలే కరగాయి మురుగాయి, ఆ సపాయమ్మ ఎత్తలేక ఇదవుతుంది, అక్కడ కరగలేక ఇదవుతుంది. పోయిన ప్రభుత్వంలో కేటీఆర్ మంత్రి ఉన్నప్పుడు 4 కోట్ల రూపాయలు ఇస్తే 40% అయింది, 60% అట్లే ఉన్నది, మళ్ళీ 40% పడ్డంత పని అయింది. కోట్ల రూపాయలు నీళ్ళలో పోయినట్టు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఎవరి పైసలు మనే ఈ అభివృద్ధి ఎత్తును అంటే ఎవరై నువ్వు సబ్బు కొట్ట కడతావు, నీళ్ళ కొడతావు, మందులకు కడతావు, అందరం కడతాం. మన పైసలు మనకు తెచ్చడే పని. మా ఎమ్మెల్యే అంటే ఏందమ్మా, అధికారులకు మీకు మధ్యలో మేము లింకు అంతే. నేను సంతకం పెడితే 5 రూపాయలు రావు, కానీ చెప్తాం ఈ రోడ్డు ఇది అని చెప్పి. ఇది హైదరాబాద్ పోతాం, గౌరవ ముఖ్యమంత్రి గారిని బతిలాడినాం, మీతోటి ఉంటున్నా సార్, మరి ఎట్లాగో మా సార్ అయ్యేటట్టు లేకుండా మీతోటి ఉంటున్నా, నాకు నిధులు కావాలి, మాకు ఇట్లా బాగా ఏరియాలలో అవసరం ఉన్నాయంటే రాష్ట్రంలో అత్యధిక నిధులు ఏ మున్సిపాలిటీకి వచ్చినాయంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్పి సందర్భంగా అందరి ముందట మీడియా ముందు చెప్తా ఉన్నాం. ఒకప్పుడు పరిస్థితి వేరు, ఈనాటి పరిస్థితి వేరేలాగా తీసుకొచ్చినాం. ఒకప్పుడు ఇది ఒక గ్రామం ఉండే, గ్రామ పంచాయతీ ఉండే, ఇక్కడ ఎంపీటీసీ ఉండ్రి. అప్పుడున్న తక్కువ నిధులతోటి ఇబ్బంది అవుతున్న సందర్భంలో జగిత్యాల పట్టణాన్ని పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఇటు TR నగర్ కావచ్చు, మోతే నుంచి గోవిందపల్లి కావచ్చు, తిప్పలపేట నుంచి శంకులపల్లి కావచ్చు, ధరూర్ నుంచి భవానీ నగర్, ధరూర్ క్యాంప్, ఇవన్నీ కూడా కలిపి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పనులు చేసాం. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి గారిని కలిసి పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం, అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మీరు అందరూ కూడా చూస్తున్నారు. నేను 2018 డిసెంబర్లో గెలిచిన, అంటే దగ్గర దగ్గర 19 అనుకోవాలి. నడిలో 2 ఏళ్ళు కరోనా వచ్చింది. ఇప్పుడు అందరికీ ఇబ్బందులు ఉన్నా మన పిల్లలు అయితే పడుకోలేదు, అదైతే అందరికీ యాదుకుంటుంది, వేరే యాదుకున్నా లేకున్నా కానీ మళ్ళీ గెలిపించారు. ప్రభుత్వం మారింది, ఇప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా తమ్ముడో దిక్కు నేనో దిక్కునా అని పని కావాలి. ఇక్కడ మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన నేను రాజకీయాలు ఎలక్షన్ అప్పుడే, తర్వాత అంతా కూడా కలిసి పనిచేయాలి. ఒకనాడు ఇదే మున్సిపల్ ఎలక్షన్లు అయ్యే టైంలో 5 ఏళ్ల కింద కలవడానికి వస్తే ఆ మెయిన్ రోడ్డు మీద మోరీ అంతా కూడా రోడ్డు మీద వారుతూ ఉండే. అంటే ఒక మెయిన్ రోడ్డు కూడా చక్కగా లేకుండా రెండు డాంబర్ రోడ్లు తప్ప. అట్లాంటి దాదాపు 4 కోట్లతోటి ఎంత లేకున్నా ఒక 30 సందులలో రోడ్లు వేయించినాం, 30 సందులలో వేయించినాం. అదేవిధంగా మోర్లు కట్టినాం. ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న 50 కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. అందులో అత్యధికంగా వార్డుకు 1,50,00,000 పెడితే మన ప్రాంతానికి 4 కోట్ల రూపాయలతోటి ఇవాళ ఎస్టిమేట్స్ తీసుకుంటాం, వాటన్నిటి కూడా చేయడం జరుగుతాం. మరి అదేవిధంగా చాలా మంది పేదవాళ్ళు ఉంటారు. మీ పిల్లగాళ్ళు ఏదేదో నేర్చుకొని గాలి కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐటీఐ 29 కోట్లతో బలోపేతం చేస్తూ 5 కోట్లతోటి మన గుట్ట పక్కకే పెద్ద ఇన్స్టిట్యూట్ కడుతున్నారు, అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ అంటారు. మీకు అర్థమయ్యే విధంగా చెప్తా ఉన్నా. ఇక్కడ మిషన్లు కూడా వస్తున్నాయి, మీరు పోయి చూడు. TR నగర్లో అన్ని రోడ్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు ఆహ్వానించి సహకరించినందుకు ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వార్డు వార్డుకు ఒక అధికారిని ఇచ్చింది. అంతకుముందు ఎంతకు మా మీదనో మా కౌన్సిలర్ల మీదనో పాత అంతకుముందు సర్పంచ్ గారి మీదనో ఆధారపడేది ఉండేది. అది ఎట్లా ఉండాల్సిందే, ప్రజాప్రతినిధులు అనేది ఎప్పుడు కూడా లింక్. కానీ అసలు చేసేదంతా కాగితం మీద పెట్టేది అధికారులు. దాంట్లో వార్డుకు ఒక అధికారిని ఇచ్చారు. మా రాజేందర్ ఉంటాడు తమ్ముడు, ఏదున్నా కానీ చేయాల్సిందిగా నేను రాజేందర్ కూడా పేదవాళ్ళది వేరే వాళ్ళకంటే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా ఒక కుటుంబ సభ్యులాగా ఉండాలని చెప్పి కోరుతూ మమ్మల్ని ఆహ్వానించి సహకరించిన అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.